మీ అందరికీ షార్ట్లు అయితే చెప్పాను కదా, పాపకైతే ఫీవర్ వచ్చింది, తగ్గలేదు. ఇంకందుకే ఇప్పుడే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చాను. ఇంకో మెడిసిన్ అయితే మెడిసిన్ అయితే తీసుకొచ్చాను. ఇంకో ఇడ్లీ కూడా తీసుకొచ్చాను. ఇంకా పాప అయితే ఇడ్లీ అయితే తింటుంది. ఇడ్లీ తిన్న తర్వాత అయితే ఇంకా మెడిసిన్ అయితే పట్టించాలన్నమాట. మెడిసిన్ అయితే ఏమి ఇచ్చారో చూపిస్తా. కిడ్స్ కేర్ హాస్పిటల్ బాగా చూస్తారండి పిల్లల్ని అయితే. సిరప్లు ఇచ్చారు. ఇదైతే యాంటీబయాటిక్ అనమాట. యాంటీబయాటిక్ ఇచ్చారు. ఇది ఎన్నిసార్లు పోయాలో చూద్దాం. కడుపులో నొప్పి కడుపులో నొప్పి వస్తుందండి. ఫీవర్ వచ్చింది నిన్న, ఈరోజు మధ్యాహ్నం కడుపులో నొప్పి కూడా వస్తుందండి. సో అందుకని స్టమక్ పెయిన్కి కూడా ఇచ్చారు. కడుపులో నొప్పి వస్తుంది అంటే ఇది పట్టించమన్నారు అనమాట. ఎంత అంటే సిక్స్ ఎంఎల్ అయితే పోయమన్నారు. ఇదైతే నాజల్ డ్రాప్స్ అండి. ముక్కులో డ్రాప్స్ వేస్తాం కదా, అవైతే రెండు చుక్కలు వేయమన్నారు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అయితే వేయమన్నారు. నెక్స్ట్ ఇదైతే హిస్టాఫ్రీ. ఇది I think జలుబుగా అనుకుంటా. ఫైవ్ ఎంఎల్ ఉదయం రాత్రి ఫైవ్ ఐదు రోజులు మాత్రమే వేయమన్నారన్నమాట.
జలుబు కాదు, జలుబు కాదు, జలుబు కాదు, జలుబు కాదు, ఫీవర్, జలుబు.
ఐదు రోజులు. ఫీవర్ అది కాదు, ఇది ఫీవర్. ఇది కూడా ఇది ఇది కూడా యాంటీబయాటిక్. ఇదైతే యాంటీబయాటిక్ అనమాట. ఇది కూడా ఇచ్చారు. ఇది వాటర్లో కలిపి అయితే వేయాలి. లోపల అయితే రాశారు. ఇది ఎట్లా వేయాలి అనేది లోపల అయితే రాశారనమాట. చూపిస్తా. ఇదిగో ఉదయం రాత్రి ఐదు రోజులు ఫైవ్ ఎంఎల్ అయితే వేయాలన్నారు. తిను తినాలి ఇడ్లీ.
కొంచెం కొంచెం ఒకటే.
ఇది పారాసిటమాల్ త్రీ ఎంఎల్ వేయాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి త్రీ ఎంఎల్ అయితే వేయమన్నారు. ఇదైతే కొంచెం anti fungal dust powder, dust allergy ఉందని చెప్పేసి ఈ పౌడర్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా యూస్ చేయమన్నారు. సో ఇది ఇవైతే ఇచ్చారనమాట. కవర్ ఖాళీ అయిపోయింది, నా పర్సు కూడా ఖాళీ అయిపోయింది. ఇంకా అంతే అండి. ఫెస్టివల్ వస్తుంది, నా శాలరీ వచ్చింది, ఫెస్టివల్ వస్తుంది. ఇంకా చక్కగా పిల్లలకు మంచిగా బట్టలు కొనుక్కొని మంచిగా అన్నీ కావాల్సినవన్నీ కొనుక్కొని చక్కగా హ్యాపీగా పండగ చేసుకుందామని అనుకున్నామో లేదో ఉష్క హోగాయా చూడండి. మెడిసిన్ ఇంకా అయిపోయింది, ఇంకా అంతే, ఇంకా ఫెస్టివల్ అంతా. ఇంకా ఇడ్లీ పెడితేస్తే చూడండి ఇడ్లీ వదిలేస్తుంది. ప్రతిలాడి ఎట్లాగట్లా తినిపించాలన్నమాట. మెడిసిన్ వేయాలి కదా, ఇంకా తినిపించి ఇంకా మెడిసిన్ అయితే పట్టిస్తా, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఫీవర్. ఒకసారి వచ్చింది రాలేదుగా, ఇంకొకసారి తెప్పించుకున్నా.
మనుషులు బాధలకే వస్తాయి, మన బాధలు మనుషులకే వస్తాయిరా, ఎవరికి వస్తాయి?
బా
వాటి వాటినన్నింటినీ ఎదిరించడానికి మనకి కొండంత ధైర్యం దేవుడు ఉండు మనకు తోడు. ఏం కాదు, తిను, తగ్గిపోతుంది.
ఏసేమంటే మళ్ళీ అప్పుడు నాకు జ్వరం తగ్గిపోయింది.
ఇప్పుడు కూడా తగ్గిపోతుంది. ప్రేయర్ చేసుకొని పడుకోవాలి. నువ్వు టూ డేస్ నుంచి ప్రేయర్ చేసుకోకుండా నిద్రపోతున్నావు, ఎర్లీ నిద్రపోతున్నావు, అవునా కదా? అవునా కదా? నువ్వు బైబిల్ చదవట్లేదు, ప్రేయర్ చేసుకోవట్లేదు, అది మర్చిపోయావు నువ్వు. మర్చిపోకూడదు, ఓకేనా? ఈరోజు కూడా ఎక్స్ప్లెయిన్ చే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయించుకొని పడుకోవాలి టూ డేస్ నుంచి, అవునా కదా? ఈ చలికి నిద్రపోతున్నారండి పిల్లలు. ఇంక మేము ట్యూషన్లో ఉన్నప్పుడే త్వరగా తినేసి నిద్రపోతున్నారు. నిద్ర పర్ఫెక్ట్గా పోతున్నారు. మరి ఎందుకు ఇలా జరిగిందో తెలియట్లేదు. తగ్గిపోతుందిలే, ఏముందిలేండి,
మరి నార్మలే.
నార్మల్ ఫీవరేగా, తగ్గిపోతుంది. మంట ఉందా? రెడ్ చట్నీ పెట్టు, అందుకే మంట అనిపించింది అట్టుంది నీకు. వాటర్ తాగేసిన వీళ్ళు, హాట్ వాటర్ ఉన్నాయి అక్కడ గిన్నెలో కాగబెట్టి ఉన్నాయి, అవి తాగేసిన. సౌండ్స్ వస్తున్నాయా? మా సారు ట్యూషన్లో ఉన్నారు. ఈరోజు నేను ట్యూషన్లోకి వెళ్ళలే, పాపని తీసుకుని నేనే వెళ్ళేసి వచ్చా. ఇగో బాబుకు కూడా తెచ్చా కదా, ఇడ్లీ తెచ్చానమాట. ఏడుస్తాడని చెప్పేసి వీడికి తెస్తే వీడు తినేసి ఇంక ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు చదువుకోవడానికి. అది ఫ్రెండ్స్ ఏమంటారు చెప్పండి, తప్పదే కానీ మనంచాలి. రామ్మా దా, కొంచెం కొంచెమే ఉందిరా, ఇది ఒక్కటి తింటే నీకు సిరప్పులు పట్టిస్తా, సరేనా? కొంచెం నువ్వు తాగకూడదు, నేను పట్టేస్తా.
తెలుసు.
పాపనైతే రేపైతే రెస్ట్ తీసుకోమన్నారు, స్కూల్కి అయితే పంపించొద్దన్నారు. కానీ నేను స్కూల్కి వెళ్తా కదా, ఇక తప్పదు. పాపను నాతో అయితే తీసుకెళ్ళకతే తప్పదు.